Chirala Vadarevu Ramapuram beach లో అందమైన సముద్ర దృశ్యాలు, ప్రశాంతమైన వాతావరణం, రిలాక్స్ అవడానికి ఒక మంచి పర్ఫెక్ట్ ప్లేస్ అనేది వెతుకుతున్నట్లయితే అదే Vihari sea view resorts. Chirala Vadarevu road లో బైపాస్ పక్కనే సముద్ర తీరానికి అతి దగ్గరలో ఉంటుంది ఈ రిసార్ట్స్. ఫ్యామిలీ ట్రిప్ అయినా కపుల్ హాలిడే అయినా బెస్ట్ రూమ్స్ అనేవి మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఉన్న డీలక్స్ అండ్ డబుల్ రూమ్స్ అనేవి చాలా స్పేసెస్ గా ఉంటాయి. అలాగే సౌకర్యవంతమైన బెడ్స్, అందమైన డ్రెస్సింగ్ యూనిట్స్, స్టోరేజ్ పర్పస్ కింద యూస్ చేసుకుంటానికి వార్డ్రోబ్స్, వైఫై అండ్ వాచ్ చేయడానికి టీవీస్, అలాగే బాత్రూమ్స్ లో హీటర్స్, బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే లగ్జరీ రూమ్స్. మీరు ఇక్కడికి వచ్చి ఎత్తుక్కునే పని లేకుండా ఆన్లైన్ లోనే బుకింగ్ చేసుకునే సౌకర్యం, 24/7 బెస్ట్ సర్వీసు, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. సేఫ్ పార్కింగ్ కూడా. అలాగే రోజంతా బీచ్ లో ఫన్ చేసిన ప్రశాంతంగా సాయంత్రానికి రిసార్ట్స్ కు వచ్చేసరికి బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ బాల్కనీ వ్యూ అనేది ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విహారీ సీ వ్యూ రిసార్ట్స్ లో రూమ్స్ బుకింగ్ కొరకు ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.